ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మధ్య దూరం పెరుగుతున్న విషయం తెలిసిందే. నిన్న రాఖీ పండుగ సందర్భంగా కూడా రాజకీయాలను పక్కన పెట్టి అన్న చెల్లెళ్లు కలవలేదు. షర్మిల జగన్కు రాఖీ కట్టలేదు. రాజకీయ విభేదాలతో వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం రెండుగా చీలింది. గతంలో ఒక తాటి మీద నడిచిన అన్న చెల్లెళ్లు ఇప్పుడు రాజకీయంగా బద్ధ శత్రువులుగా మారారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా షర్మిల ప్రధానంగా వైఎస్ జగన్ పాలనను టార్గెట్ చేసి జగన్ను ఓడించాలని రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసింది. ప్రస్తుతం పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటున్న అన్న చెల్లెల మధ్య దూరం ఇలాగే పెరుగుతోందా లేదా వాళ్ళు భవిష్యత్తులో కలిసే అవకాశం ఉందా అన్నది ప్రస్తుతం ఏపీలో ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. అయితే ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్తే వైఎస్ జగన్, వైఎస్ షర్మిల ఇద్దరి మధ్య సయోధ్య కుదిరే అవకాశం లేనట్లుగా కనిపిస్తోంది. కానీ వీరిద్దరి మధ్య సయోధ్య కుదుర్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా ప్రస్తుతం ప్రచారం సాగుతోంది. వైఎస్ జగన్, వైఎస్ షర్మిల ఇద్దరు ఎవరికి వారు హేమాహేమీలే. 2019లో వైసీపీని అధికారంలోకి తీసుకొచ్చేంత వరకు అన్న చెల్లెళ్ళు అలుపెరగకుండా కష్టపడ్డారు. ఇక వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాత అన్న చెల్లెళ్ల మధ్య విభేదాలు మొదలై షర్మిల తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని పెట్టి కొంతకాలం కేసీఆర్ ప్రభుత్వానికి చుక్కలు చూపించారు. ఆ తర్వాత అనూహ్య పరిణామాలతో ఏపీ రాజకీయాల్లో కాలుపెట్టిన షర్మిల కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలిగా కీలక బాధ్యతలతో అన్నపై పోరాటం మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు షర్మిల జగన్ను టార్గెట్ చేస్తూనే ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే గత ఎన్నికల్లో జగన్ ఓటమికి షర్మిల కూడా ఓ కారణమయ్యారు. ఇక అటువంటి షర్మిల జగన్ల మధ్య సయోధ్య కుదర్చడానికి కాంగ్రెస్ పార్టీలోని ఒక పెద్ద ఆయన ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తోంది. షర్మిల వల్ల జగన్కు, జగన్ కారణంగా షర్మిలకు నష్టం జరగకుండా ఇద్దరు రాజకీయాల్లో కీలక భూమిక పోషించే విధంగా మాధ్య మార్గంగా వారిద్దరితో చర్చలు జరపాలని, సయోధ్య కుదుర్చాలని భావిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలోనో పెద్ద ఆయన ఈ మేరకు రెడీ అయినట్లు జరుగుతున్న ప్రచారం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే షర్మిల జగన్ల మధ్య ఏర్పడిన గ్యాప్ తగ్గుతుందా? వీరి మధ్య సయోధ్య కోసం ప్రయత్నించే ఆయన ఎవరు? అన్న చెల్లెలు కలుస్తారా అన్నది మాత్రం అందరిలో ఉత్కంఠను రేకెత్తిస్తోంది.